కంటిన్యూషన్ అండి. దేవుణ్ణి ఎందుకు స్తుతించాలా, ఎవరెవరు స్తుతించాలి అనేది ఒక మూడు నాలుగు వీడియోలు కంటిన్యూగా చెప్తానండి. కంటిన్యూగా దయచేసి చూడండి. మనము దేవుణ్ణి ఆ విధంగా స్తుతిద్దాం. దేవునికి స్తోత్రం. మరి యెహోవాను స్తుతించుట, మన దేవునికి స్తోత్రగానం చేయుట మంచిది, అది మనోహరము కదా. మనోహరము అంటే మన ఇప్పుడు చూడండి, నోవాహు మరి జలప్రళయము అయిపోయిన తర్వాత ఆయన దేవునికి బలి అర్పించినప్పుడు ఆయన యొక్క బలి దేవునికి మనోహరముగా అనిపించిందంట. ఆ బలి అది ధూపము వలె వెళ్ళి ఆయన యొక్క అంటే నాసికా రంధ్రంలోనికి వెళ్ళి అది చక్కని వాసనగా, అది మనోహరం అంటే. అయితే ఇప్పుడు మనం బలులు కాదు కదండి, మన బలియాగం ఏంటి? స్తుతి, స్తుతి అర్పణ. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారండి, పొద్దున్నే లేచి అగరబత్తి ఎగిరి వెలిగిస్తారు కదా, అదేంటి? సువాసన వస్తుంది. ధూపం వేస్తే సువాసన వస్తుంది. కానీ మనము మా దేవునికి మన నోటి నుంచి వచ్చేటటువంటి స్తుతులు ధూపము వలె వెళ్ళి ఆయనకి ఏ విధమైన వాసన వస్తుందంటే మంచి ఆ ముక్కు గ్రాణాలకి మంచి వాసన, ఆయన హృదయానికి మనోహరముగా ఉంటుందంట మన స్తుతి. ఆ విధమైన పరిశుద్ధ హృదయముతో మనము స్తుతి చేయుట మంచిది. అది దేవుడు పరిశుద్ధుడు, ఆయన నామము ఉన్నతమైన నామము, ఆయన నామము పరిశుద్ధమైనది కాబట్టి, ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనము కూడా మన నోరు పరిశుద్ధంగా ఉంచుకొని, మన హృదయము, మన తలంపులన్నీ కూడా పరిశుద్ధంగా ఉంచుకొని మనం ఆయనకు స్తుతులు చెల్లిస్తే అది మనోహరమైనటువంటి ఆయన మరి గ్రాణాలకు మంచి ధూప వాసనగా ఆయన దాన్ని స్వీకరిస్తాడంట. ఆ అటువంటి మంచి స్తుతులు, మరి బలియాగము, స్తుతియాగము, బలియాగము మనము అర్పించాలి. అది క్రొత్త నిబంధన బలియాగము. దేవునికి స్తోత్రం. మనం ఎందుకు ఆయనను స్తుతించాలంటే కీర్తనలు నలభై నూట నలభై ఎనిమిది పదమూడులో అందరూ యెహోవా నామమును స్తుతింతురు గాక, ఆయన నామము మహా ఉత్తమమైనది, నామం ఆయన ప్రభావము భూమి మీద.